అన్ని విషయాలు మీకు క్లుప్తంగా చెప్పారు అందరూ. ఈ స్పెషల్గా చెప్పేదంటే వాస్తవంగా ఈ అశోక్ నగర్ వార్డులో ఇదివరకు ఎవరు అభివృద్ధి చేయలేదు. నిజంగానే మా సాయి గారు చెప్పినట్టు పెద్దలు గోవిందరెడ్డి గారి ఆశీస్సులతో ఒక 80 లక్షల నుంచి కోటి రూపాయలు డబ్బు ఇవ్వడం జరిగింది. దీనికి 10 జన్మలు ఎత్తినా కోటి రూపాయలు ఇచ్చేవాడు ఎవడు లేడు ఇక్కడ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, మన సారు ఆశీస్సులు మెండుగా ఉండడం వల్లనే ఇక్కడ చేయగలిగినాం. ఇంకోటి కూడా నేను స్పెసిఫిక్గా చెప్పేది ఏంటంటే, ఈ రోడ్లన్నీ కూడా ఒక బండి పోతే రెండు బండి తిరిగేది కాదు. నేను అన్నీ కొట్టమని చెప్పినాను, మొత్తం స్టెప్స్ అన్నీ అందరి మొహమాటం లేకుండా కొట్టమన్నా. పాపం మా సాయి గారు కొట్టొద్దని రిక్వెస్ట్ చేశాడు. చెడ్డ పేరు వస్తుందన్న, నాకు మళ్ళీ ఓట్లేరు. 2 రోజులు మాత్రం చెడ్డ పేరు వస్తాయి, దయచేసి మీరు ఏమనుకోవద్దు, మీరు ఫోన్ అయినా ఆఫ్ చేసుకోండి, కొట్టి రోడ్లు వేసిన తెల్లవారు మనల్ని కలవరిస్తారు వాళ్ళు అని చెప్పాను. ఆయన ఫోన్ మీద ఫోన్ చేసేవాడు. ఈరోజు ఒకటో వీధి అశోక్ నగర్లో 2 బండ్లు పోతాయి, ఎంత చక్కగా ఉంది. రెండో వీధిలో నిజంగా ఎప్పుడు అలుగు పారేది, ఎప్పుడు అలుగు పారేది తమ్ముడు. నేను ఇక్కడ 5 సంవత్సరాలు ఉన్నా, ఆ రోడ్డు మీద అసలు మనుషులే పోలేరు. అలాంటి పరిస్థితి ఉంటే నేను దగ్గరుండి దాన్ని మరి డ్రైన్ పెడదామంటారు, డ్రైన్ పెడితే ఇంక బండి కూడా పోలేదు, ఒక బండి పోద్ది. మీకు 15 అడుగులు రోడ్డు ఎడల్పు వచ్చింది, రెండు పక్కల చిన్న కాలువ పెట్టించా. అక్కడ డ్రాప్ వాటర్ పడినా కూడా ఆ కాలువలో పడి వెళ్ళిపోతాను నీట్గా, ఎక్కడే కానీ నిమ్ము కాదు. మీరు చూడండి ఇప్పుడు పోయి అంత చక్కగా చేయించాం. మా పాలనకు గత పాలనకు మీరు చూడాలనేది ఇప్పుడు ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడమే కారణం. అది మాకు వాళ్ళకుండే వ్యత్యాసం. అది నేను 100 కోట్లు జగన్మోహన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెచ్చిన డబ్బును పైప్ లైన్ వేసేసి దానిపైన ఆ రోడ్లు పగలగొట్టిన దానికి 10 కోట్లు డబ్బు ఇచ్చి ఆ ప్యాచీలు పూడ్చమంటే ప్యాచీలు పూడ్చిన పాపాన్నే పోలే. ఆ ప్యాచీలు ఇప్పటికీ అట్లే ఉన్నాయి. ఏడన్నా మనం ఏం రోడ్లు చూడండి మీరు పోయి, ఎవడు పూడ్చినోడే లేదు, అట్లే ఉన్నాయి. మేమేంటంటే ఇంకా సారు పుణ్యాన్ని ఏదో 130 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కాబట్టి పాత రోడ్లు కూడా వేసేయండి అమ్మ, ఉదయపద్ది కొత్త రోడ్లతో పాటే ఎట జరిగితే అటు జరుగుతుంది, ఒక రోజు అటు ఇటు అన్నీ వేసేయండి అని చెప్పి అన్నీ పెట్టేసి వరుసగా పాత రోడ్లు కొత్త రోడ్లు అన్నీ వేసుకుంటూ వస్తున్నాం. ఇవన్నీ పాత రోడ్లు అయ్యే పగలగొట్టినట్టు. మీరు కూడా ఆలోచించండి, చాలా ఉన్నాయి చెప్తా పోతే వర్షం కూడా వచ్చేటట్టుంది. మరి ఇంకొక విషయం కూడా, ఆర్యవైశ్యులకు పాపం మీరు ఒక కాంప్లెక్స్ కట్టుకున్నారు. రియల్గా చెప్తున్నా, నాకు ఎన్నో ఫోన్లు వచ్చినాయి. నేను పెద్దలను అడిగా, అమ్మా అటువంటి జోలికి పోవద్దమ్మా, ఎన్ని ఫోన్లు వచ్చినా మీరు బ్రేక్ చేసి పక్కన పడేయండి దాన్ని, వాళ్ళు పని చేసుకోవాల్సిందే, వాళ్ళని మనము సహకరించాల్సిందే అని చెప్పి పూర్తి స్థాయిలో సాయి గారు కానీ కేవీ సుబ్బారావు గారు కానీ నాకు ఎప్పుడు ఇద్దరు టచ్లో ఉండేవాళ్ళు. అది పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి సార్ ద్వారానే ఓపెనింగ్ కూడా పెట్టించడం జరిగింది. మరి ఇదంతా కూడా మంచి మనసు ఉంటేనే, శ్రీనివాస్ గారు చెప్పినట్టు సార్కు ఉండేటువంటి గొప్ప మనసుతో జరిగినట్టు తప్ప, మరి ఎన్నో ప్రభుత్వాలని ఇదివరకు కూడా చాలా ప్రభుత్వాలు పరిపాలన చేసినాయి, వాళ్ళంతా ఏం చేయలేకపోయినారు.
సంక్షేమం గురించి మేము చెప్పనక్కర్లేదు. ప్రతి ఇంటికి ప్రతి వార్డులో కానీ ఒక సచివాలయం పెట్టి మన ఇంటికే గడప గడపకు వాలంటీర్ వచ్చి సర్వీస్ చేసేటువంటి పరిస్థితి. పెన్షన్లు కానీ అమ్మఒడి కానీ అనేకమైనటువంటివి. మరి మీరు కూడా ఆలోచించండి దయచేసి. మళ్ళీ ఎన్నికలు వస్తాయి, మాటలు చెప్తారు, అందరు వెళ్ళిపోతారు. మేము పోయిన ఎలక్షన్ అప్పుడే చెప్పాం, మా సారు మేము క్యాన్వాస్కి పోయినప్పుడు మీరందరూ ఇట్లా చెప్పేసి వెళ్ళిపోతారనే వాళ్ళు మమ్మల్ని. అయ్యా స్వామి చెప్పి వెళ్ళిపోతారని ఈయన మీరు మోసపోతే అదో పులి వచ్చి అన్నట్టు అవుతుంది. 2 సార్లు అదో పులి వచ్చింటే పులి రాలేదు, మూడోసారి నిజంగా పులి వచ్చింది, తిరిగి వచ్చే పులి ఆయప తిరిగి చూడ్డు వాళ్ళ ఫాదర్ కొడుకుని ఎత్తుకోబోద్ది. ఆ పరిస్థితి జరుగుతుంది. దయచేసి మీరు మాకు ఓట్లేయండి, మేము మీకు డెవలప్ చేస్తాం అన్ని విషయాలని చెప్పి మా సార్ ద్వారా ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పింది చెప్పినట్టు 100% పనిచేస్తున్నాం. ఈరోజు దాదాపు 70% పనులు కూడా పూర్తయినాయి. 30, 31 వార్డులో కంప్లీట్ చేసి ఉన్నాం. ఎక్కడ కూడా ఏదో 4 వార్డులు 3 వార్డులలో కొన్ని ఇబ్బందుల వలన చేయలే, అవి కూడా చేస్తాం ఖచ్చితంగా. ఇంకా చాలా కార్యక్రమాలు చేసేటండి. దాంట్లో కూడా మరి కొంతమంది ప్రతిపక్ష నాయకులు కూడా అడ్డపడతా ఉన్నారు, కోర్టులో పోవడం ఇంకొకటి ఇంకొకటి ఆటంకాలు కూడా కలిగిస్తున్నారు. మరి ఇంకా ఒక 26 కోట్లకు దాదాపు కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ శ్మశానాలకు కానీ పెట్టడం జరిగింది. అవి కూడా మేము తొందరలో పూర్తి చేసేదానికి కూడా, అంటే ఇంకా ఎస్టిమేట్లకు పోయినా ఇంకా రాలేదు, వస్తే అవి కూడా కంప్లీట్ చేస్తాం. మరి ఈ వార్డులో దాదాపు 12 కోట్ల 33 లక్షల రూపాయలు డీబీటీ కింద, నాన్ డీబీటీ కింద కూడా ఇవ్వడం జరిగింది. మీరు కూడా దయచేసి రాబోయే ఎన్నికల్లో మన ప్రీతమ నాయకులు డిసి గోవిందరెడ్డి ఎమ్మెల్సీ గారి ఆశీస్సులు ఇక్కడ డాక్టర్ సుధా మేడం గారికి, ఆయన జగనన్న సభ్యులు అవినాష్ రెడ్డి గారు ఇక్కడ ఎంపీ గారికి ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరి వారిద్దరిని కూడా మీరు ఇప్పుడే చెప్పారు, పోయినసారి 650 వస్తే ఇంకొక 50 ఓట్లు ఎక్కువతో మీరు ఆశీర్వదించి వారిద్దరిని గెలిపిస్తే మీ వార్డు ఇంతకు రెండంతలుగా సుందరంగా తయారు చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.